దాదాపుగా పదకొండు రెండు సంవత్సరాలైన కేసు చాలా రకాలైనటువంటి వ్యయ ప్రయాసాలు అతి కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్ అయితే కర్నూలు నుంచి రావాలి అతి వెళ్ళాలి అన్నీ కూడా మరి ఈరోజు ఒక మంచి తీర్పు వచ్చింది న్యాయస్థానాలు ఉండబట్టే జరిగిపోతా ఉంది అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది ఈరోజు మరి ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో అప్రిషియేట్ చేస్తాము మా వాళ్ళంతా కూడాను చాలామంది లాయర్స్ ఒక టీం చంద్రబాబు గారు లేకపోతే శుక్ర రాజేంద్ర ప్రసాద్ గారు తీరకరణ జిల్లా వాళ్ళంతా చాలా బాగా ఇన్ డెప్త్గా చూసి వాదించడం జరిగింది మంచి జరిగింది ఇది మరి ఇన్నాళ్ళు పెళ్లింగ్లు ఉన్న కేసులో ఫ్రీడమ్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో મી પામ